कैसे लिए पैसा तुम? 1 रुपया ज्यादा कैसे ले लिया तुमने? जबरदस्ती कर रहे हो गरीब से। कैसे ले लिया तुमने 1 रुपया ज्यादा? क्या नाम है तुम्हारा? क्या नाम है?
సర్కార్ దవాఖాన్ల మందులకు పైసలు వసూలు చేస్తున్నందుకు దుకాణంలో పనిచేసేటోళ్ల కొలువును ఊడవీకిండ్రు ఆఫీసర్లు. యూపీలున్న ఒక దవాఖాన్ల ఏ మందుకైనా పేషెంట్లు రూపాయి ఇయ్యాలన్నట. అయితే రూపాయికి బదులు 2 రూపాయలు వసూలు చేస్తున్నాడట మందుల దుకాణంలో పనిచేసే గీ మోతవారి. గిదే కాదు, ఇంకా దవాఖాన్ల డాక్టర్లే చక్కగా ఉంటలేరు. మందుల పేరు మీద, టెస్టుల పేరు మీద పబ్లిక్ ను మస్తుగా మోసం చేస్తున్నారని కొందరు పేషెంట్లు ఎమ్మెల్యేకు కంప్లైంట్ చేసే వరకు గాయనచ్చి అన్న పనిచేసేటోళ్ళ మీదకి మస్తు గరమైండు. గిట్లా ప్రైవేట్ దవాఖాన్లకు పోనీకి పైసలు లేకనే బీద బిక్కోళ్ళందరూ గిట్లా సర్కార్ దవాఖాన్లకు వస్తే మందుల పేరు మీద పైసల దందా చేస్తావా, శేష కొలువుకు పైసలు తీసుకుంటున్నావు కదా అని బగ్గనే గరమైండు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు కొలువులకెంచి తీసేసిండ్రట ఆఫీసర్లు. పేదల కోసం నిలబడి వాళ్ళ కోసం కొట్లాడిన ఎమ్మెల్యేను కొందరు తారీఫ్ చేస్తుంటే సర్కార్ దవాఖాన్లనే కాదు సారు, జరా ప్రైవేట్ దవాఖాన్లను కూడా గట్టిగా అరుసుకోన్రి, వాళ్ళు కూడా అడ్డగోలు దందాలు చేస్తున్నారని కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు.